హాయ్ అండి, అందరికీ కొత్త సంవత్సర శుభాకాంక్షలు అండి. పాత సంవత్సరం అయిపో వస్తుంది, మనకు కొత్త సంవత్సరం స్టార్ట్ అవ్వబోతుంది. అమెరికాలో అయితే ఇంకా పన్నెండు గంటలు ఉంది, పన్నెండు కూడా కాలేదు ఇప్పటికీ. ఆస్ట్రేలియాలో ఆల్రెడీ కొత్త సంవత్సరం స్టార్ట్ అయిపోయింది.
లాస్ట్ ఇయర్ నేను ఈ టైంకి ఆస్ట్రేలియాలో ఉన్న ఆస్ట్రేలియా మా అమ్మాయి ఇంటి దగ్గర నుంచి సిడ్నీకి వెళ్ళినాము. సిడ్నీలో ఫైర్ వర్క్స్ ఎట్లా జరిగినాయో చూడండి.
కొత్త సంవత్సరం అంటే కొత్త రోజులు కాదండి, కొత్త ఆలోచనలు చేయాలి, కొత్త ప్రయత్నాలు చేయాలి. ఈ ప్రయత్నాల్లో అందరూ విజయం సాధించి ముందుకు వెళ్ళాలి. ఈ సంవత్సరము మీ జీవితాల్లో ఆనందాన్ని నింపాలని నేను కోరుకుంటున్నా అండి. నిన్నటి తప్పుల నుంచి మనం ఏమేం తప్పులు చేసినామో దాన్ని గమనించుకొని అలాంటి తప్పులు మళ్ళీ చేయకుండా ముందుకు సాగాలండి. ఈ ఈ సంవత్సరాన్ని నవ్వుతూ మొదలు పెట్టండి, గెలుస్తూ ముందుకు సాగండి. అందరికీ మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. ఈ కొత్త సంవత్సరంలో అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నా అండి. దానికై నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నా. Happy new year.